పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే చదువుతో పాటు శారీరక వ్యాయామాలు ఎంతో అవసరమని, అందుకు క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు కర్నూలు డిఎస్డిఓ బి భూపతిరావు. అనంతరం ఉమ్మడి కర్నూలు జిల్లా శ్రీ చైతన్య విద్యా సంస్థల ఏజీఎం సురేష్ మాట్లాడుతూ, తమ విద్యా సంస్థల ఫౌండర్ స్వర్గీయ డాక్టర్ బిఎస్ రావు పిల్లలు అన్ని రంగాలలో రాణించే విధంగా తీర్చిదిద్దేందుకు ఈ విద్యా సంస్థలను ఆయన ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఆదివారం శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో కర్నూలు శివారులోని సిఆర్ఆర్ సెకండరీ చైతన్య స్కూల్ క్యాంపస్లో డాక్టర్ బిఎస్ రావు మెమోరియల్ జోనల్ స్పోర్ట్స్ మీట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి భూపతిరావు హాజరయ్యారు. ఉమ్మడి కర్నూలు జిల్లా శ్రీ చైతన్య విద్యా సంస్థల ఏజీఎం సురేష్ ప్రత్యేక ఆహ్వానితులుగా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల కర్నూలు జోన్ పీఈటీ ఇన్ఛార్జ్ డికే రవీందర్ రెడ్డి, ఆరేలు రంగారెడ్డి, పిడి వెంకటేష్, సీతారామిరెడ్డి, రామాంజనేయులు, కేకే చౌదరి, 10 బ్రాంచ్ల స్కూల్ ప్రిన్సిపాల్స్, అన్ని స్కూల్స్ పీఈటీలు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అవర్ మేనేజ్మెంట్, ఎందుకంటే ఇంత గొప్ప ఆపర్చునిటీ మా చేతిలో పెట్టేసి త్రూ అవుట్ ఇండియా లెవెల్లో 6 ల్యాక్స్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత ఓవరాల్గా ఒక 40 జోన్స్లలో కూడా ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కర్నూలు, నంద్యాల జోను మూడు వెన్యూల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. కర్నూలు ఈ లోకల్ బ్రాంచ్, లోకల్ జోన్లో వచ్చేసరికి 10 బ్రాంచులతో ఇక్కడ స్టార్ట్ చేసేసాము. నంద్యాలలో నైన్ బ్రాంచెస్తో ఈ రోజే ప్రోగ్రామ్ నడుస్తుంది. అదేవిధంగా పత్తికొండలో కూడా ఈరోజు మూడు బ్రాంచులతో ప్రోగ్రామ్ నడుస్తుంది. త్రూ అవుట్ కర్నూలు, నంద్యాల ఓవరాల్గా 29 బ్రాంచెస్తో ఈరోజు ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా పిల్లలకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ మీ శ్రీ చైతన్యతోనే సాధ్యం అని చెప్పడానికి వాళ్ళు ఇక్కడికి ముందుకు వచ్చారు. Thank you అండి.
Good morning everyone. ఈరోజు చైతన్య స్కూల్ బ్రాంచెస్ డాక్టర్ బిఎస్ఆర్ రావు గారి యొక్క మెమోరియల్ సందర్భంగా అన్ని బ్రాంచ్లో టోర్నమెంట్ ఇక్కడ చాలా దిగ్విజయంగా, ఘనంగా జరుగుతున్నారు. ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా బాగా ఆడి తన యొక్క స్కిల్ని బాగా నైపుణ్యంగా చూపించాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రిన్సిపల్స్కి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారికి, డైరెక్టర్స్కి, కోఆర్డినేటర్స్కి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు కూడా, విద్యార్థులు స్పోర్ట్స్ ఆడడం వలన ఆల్రౌండ్మెంట్ డెవలప్మెంట్ అవుతారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ స్పోర్ట్స్ గవర్నమెంట్ కూడా 2% నుంచి 3% చేసింది. శ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, శాప్ చైర్మన్ అయితేనేమి, స్పోర్ట్స్ మినిస్టర్ గారు అయితేనేమి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పట్ల, స్పోర్ట్స్ పట్ల మంచి సుముఖత చూపుతున్నారు. కావున క్రీడాకారులైనటువంటి పిల్లలు కూడా మంచిగా గేములు ఆడుతూ, అదేవిధంగా రాష్ట్రానికి జాతీయ స్థాయిలో ఆడి, చదువు అదేవిధంగా క్రీడలు రెండింటినీ సమపాలుగా చూసుకోగలిగితే మంచి యొక్క ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. చైతన్య బృందానికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా